రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ముప్పై ఆరు పాయింట్ నాలుగు మూడు బిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉత్పత్తి చేయడం ఇంధన రంగంలో భారత్ ఆత్మనిర్భరతను చాటుతుందని ప్రధాని మోదీ ప్రశంసించారు. ఈ విజయానికి గాను దేశ ప్రజలకు ఎక్స్ వేదికగా మోదీ అభినందనలు చెప్పారు. ఇంధన రంగంలో స్వావలంబన అభివృద్ధి చెందిన భారత నిర్మాణ సాధనలో ముఖ్యమైనదని వివరించారు. గ్యాస్ ఉత్పత్తిలో తాజా రికార్డు ఆ దిశగా తమ నిబద్ధతకు నిదర్శనమని పేర్కొన్నారు. మోదీ మార్గదర్శకత్వంలో దేశం కొత్త ఉత్సాహం, కొత్త సంకల్పం, కొత్త శక్తితో ముందుకు సాగుతోందని కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఎక్స్లో పోస్ట్ చేశారు. అతి తక్కువ ఇంధన ధరలు గల దేశాల్లో భారత్ ఒకటని ఆయన పేర్కొన్నారు. గడిచిన మూడేళ్లలో ప్రపంచంలో ఇంధన ధరలు తగ్గిన దేశం భారతేనన్న పూరి, ప్రధాని తీసుకున్న సాహసోపేత దూరదృష్టితో కూడిన నిర్ణయాలే అందుకు కారణమని జూలై ఇరవై తొమ్మిదిన పార్లమెంట్లో ప్రస్తావించారు. రెండు వేల ఇరవై ఆరులో గ్యాస్ ఉత్పత్తి నలభై ఐదు పాయింట్ మూడు బీసీఎంలుగా ఉంటుందని హర్దీప్ సింగ్ పూరి అంచనా వేశారు.